Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు, అదిగేనండి మే డే శుభాకాంక్షలు. ఇక మనం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు మళ్ళీ కువైట్లో తనిఖీలు ఏదనగా ప్రారంభించారు. అదేంటది, ప్రస్తుతానికి కానూను ఉంది కదా, కానూన్లు అందరూ పంపిస్తున్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు తనిఖీలు అని చెప్పేసి మీకు డౌట్ ఏదైనా రావచ్చు. సో దీనికి ఒక రీజన్ అయితే ఉంది. ప్రస్తుతానికి కానూన్ అయితే కనుక ప్రకటించారు, కానీ ఎంతమంది ఈ కానూను ఉపయోగించుకొని ఇంటికి వెళ్తున్నారు అనే దాని గురించి ఒక్కసారి ఆలోచించండి. చాలామంది ఏం చేస్తారంటే పాస్పోర్ట్లకి అప్లై చేస్తున్నారు, కొంతమంది పూర్తిగా పాస్పోర్ట్లకి అప్లై చేయలేదు. అప్లై చేసిన వాళ్ళు పాస్పోర్ట్ తీసుకుంటున్నారు, తీసుకున్న తర్వాత ఆ నిదానంగా వెళ్ళొచ్చులే, నిదానంగా స్టాంపింగ్ చేసుకుని నిదానంగా వెళ్దామని, అలాగే కొంతమంది స్టాంపింగ్ చేయించుకున్న వాళ్ళు ఆ ఆఖర్లో టికెట్ తీసుకుని వెళ్దాంలే అని చెప్పేసి ఉండేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమోలే కుదిరితే వెళ్దాం, లేదంటే ఇంకా కొద్ది రోజులు ఇక్కడ పని చేసుకుందాం, రెండు రోజులు ఉంటే కొంత డబ్బులు వస్తుంది కదా అన్న ఆలోచనలో చాలామంది అయితే అనుకున్నారు. అయితే ఒక విషయం గమనించండి, kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి కానూను పెట్టింది మన కోసమే. ఎవరైతే కువైట్లో అక్రమంగా ఉంటున్నారో అలాంటి వాళ్ళు ఈ కానూను ఉపయోగించుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ కొత్త వీసా పైన రండి అని చెప్పేసి ఒక వెసులుబాటు కూడా కల్పించారు. ఫింగర్స్ లేకుండా పంపిస్తామని చెప్పేసి అన్నారు. కానీ చాలామంది దీనిపైన అయితే కనుక అశ్రద్ధ వహిస్తున్నారు. సో దీంతో kuwait గవర్నమెంట్ మళ్ళీ తనిఖీలు అయితే కనుక ప్రారంభించింది. సో దీని ప్రాసెస్ ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఏది ప్రస్తుతానికి కానూన్ రేపు నెల పది పదిహేడో తారీఖు వరకు ఉంది కదా, సో అప్పటి వరకు ఎవరైతే దాన్ని అప్లై చేసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారో వాళ్ళు వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు, వాళ్ళ గురించి ప్రాబ్లం లేదు. అలా కాకుండా ఎవరైతే ఇక్కడ ఉండిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారో, ఎవరైతే ఇంకా వైట్ పాస్పోర్ట్కి అప్లై చేసుకోకుండా ఉంటారో, దానికి సంబంధించిన ప్రాసెస్ చేసుకోకుండా పూర్తిగా ఉంటారో, అలాంటి వాళ్ళు కనుక ఇప్పుడు కనుక దొరికారనుకోండి ఈ తనిఖీల్లో కనుక డైరెక్ట్గా ఇంకా ఫింగర్స్ తీసుకొని ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇప్పుడు కానూన్ ఉంది కదా, ఫింగర్ లేకుండా పంపిస్తారేమో అని మాత్రం అనుకోకండి. వీళ్ళు పట్టుకుంటే మాత్రం తప్పనిసరిగా ఫింగర్స్ తీసుకుని ఇంటికి పంపించడం జరుగుతుంది. మనకై మనం సొంతంగా వెళ్తే మాత్రం ఫింగర్స్ లేకుండా ఇంటికి వెళ్ళి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన కొద్దిగా జాగ్రత్త కనుక వహించండి. ఆల్రెడీ నిన్న జరిపినటువంటి తనిఖీల్లో సుమారు ఒక నూట నలభై మందికి పైగా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే కువైట్లో ఈ కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరూ వీలైనంత త్వరగా మీకు సంబంధించిన ప్రాసెస్ చేయించుకొని kuwait నుంచి ఇంటికి వెళ్ళి మళ్ళీ తిరిగి రావడానికి అయితే కనుక ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ అబ్బాయి పేరు వచ్చి షేక్ అల్లా బుకాష్. ఆ అబ్బాయిది వచ్చి చిన్నమండ్యం, రాయచోటి దగ్గర ఉన్నటువంటి చిన్నమండ్యం. ఆ అబ్బాయికి నిన్న యాక్సిడెంట్ జరిగింది. ప్రస్తుతానికి హాస్పిటల్ అయితే కనుక ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది తిరుపతిలో. అయితే ఆ అబ్బాయికి సర్జరీలో చేయాలంటున్నారు, కానీ వీళ్ళ ఫ్యామిలీ పరిస్థితి కనుక చాలా పేద పరిస్థితి. సో డబ్బులు పెట్టుకునేటువంటి పరిస్థితుల్లో వీళ్ళు లేరు ప్రస్తుతానికి. కాబట్టి ఎవరైనా దాతలు ఉంటే సాయం చేస్తే బాగుండని చెప్పేసి ఆశిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితుల్లో ఉంటే కనుక వాళ్ళకి సాయం అందించండి. వాళ్ళకి సంబంధించినటువంటి గూగుల్ పే నెంబర్ అయితే కనుక మీకు నేను డిస్ప్లే ఇస్తాను, అలాగే ఫోన్పే నెంబర్ కూడా మీకు డిస్ప్లే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు డబ్బులు అయితే పంపించవచ్చు. లేదంటే వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాను, నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని సరే మీరు పంపించవచ్చు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. పేద పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి మీకు తోచినంత సాయం చేయడానికి అయితే కనుక ట్రై చేయండి.
కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం కువైట్లో గత కొద్ది రోజులుగా లావాదేవీలు అంటే ప్రవాసీలకు సంబంధించినటువంటి లావాదేవీలు అనేటువంటిది తగ్గుతున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో కువైట్ నుంచి ప్రవాసీలు సుమారుగా ఐదు పాయింట్ నాలుగు బిలియన్ల కువైట్ దినార్ లావాదేవీలు అనేటువంటిది జరిపారు. అంటే అంత డబ్బులు వారి సొంత దేశాలకి పంపించుకోవడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఇది మూడు పాయింట్ ఎనిమిది బిలియన్లుగా చేరుకుంది. సో నూట యాభై రెండు నూట యాభై పాయింట్ రెండు మిలియన్ల కువైట్ దినాలు అనేటువంటిది లోటు. అంటే ఎంత తక్కువ పంపించారో చూడండి. అంటే జనరల్గా ఏమో మళ్ళీ సంవత్సరం సంవత్సరం అయ్యేట కొద్దీ డబ్బులు పంపించడం అనేది పెరగాలి. కానీ రెండు వేల ఇరవై రెండుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఎంత తగ్గిందో చూడండి. ఐదు పాయింట్ నాలుగు బిలియన్లు ఎక్కడ, మూడు పాయింట్ ఎనిమిది బిలియన్లు ఎక్కడ. సో బాగా గణనీయంగా తగ్గింది. సో ప్రస్తుతానికి గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుంది దీన్ని ఏ విధంగా ఈ లోటును భర్తీ చేయాలి, దీనికి గల కారణాలు ఏమిటనే దాని గురించి కూడా ప్రస్తుతానికి ఆలోచిస్తుంది. సో గతంలో కూడా ఒకసారి వాళ్ళు తెలియజేస్తారు, ఈ అక్రమంగా మనీని ఎవరైతే కువైట్ నుంచి బయట దేశాలకు పంపిస్తూ ఉంటారు, ఈ మనీ లాండరింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని అరికట్టడానికి కొన్ని చర్యలు కూడా తీసుకోబోతుందని తెలియజేస్తారు. బహుశా నెక్స్ట్ స్టెప్ కానీ తీసుకుంటే దీంట్లో కొద్దిగా కఠినంగా వ్యవహరించడానికి ఏదైనా అవకాశాలు ఉండొచ్చు. ఫ్రెండ్స్, కువైట్లో మీరు ఎప్పుడైనా నక్కలను చూసారా? జనరల్గా ఈ అరేబియన్ రెడ్ ఫాక్స్ అని చెప్పేసి ఎర్ర నక్కలు అనమాట ఇవి. సో వీటిని అరబ్లో వచ్చి అల్ హుస్ని అని చెప్పేసి అంటారు. సో అల్ హుస్ని అనేటువంటి ఈ పేరు కలిగినటువంటి నక్కలు జనరల్గా ఓమను, సిరియా, జోర్డాన్, సౌదీ అరేబియా ఇలాంటి దేశాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే కువైట్లో మొదటిసారిగా వీటికి సంబంధించిన జాడను గుర్తించారు కువైట్కి సంబంధించిన పర్యావరణ శాఖ వాళ్ళు. కువైట్కి సంబంధించిన పర్యావరణ శాఖ వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి అల్ జుదా ఇలియాత్ అనేటువంటి ప్రాంతంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఆ సీసీ కెమెరాల్లో మీకు డిస్ప్లే కనిపిస్తున్నటువంటి ఫోటో అయితే కనుక దొరికింది వాళ్ళకి. సో కువైట్లో కూడా ఈ అల్ హుస్ని అనేటువంటి ఈ నక్కలు ఏవైతే ఉన్నాయో, ఎర్ర నక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఉన్నట్లు వాళ్ళు ధృవీకరించారు. కువైట్లోని కొన్ని ప్రాంతాల్లో నిన్న విద్యుత్కి అంతరాయం అయితే ఏర్పడింది. ముఖ్యంగా అబ్దుల్లా అల్ సాలెం, నుజ్హా అలాగే మన్సూరియా ఈ ప్రాంతాల్లో విద్యుత్కి అయితే అంతరాయం ఏర్పడింది. సో దీని దృష్ట్యా కువైట్కి సంబంధించినటువంటి ఎంపీ అయినటువంటి అబ్దుల్ వహాబ్ అల్ ఇస్సా గారు మరొకసారి ఆయన ఒక ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. రానున్నటువంటి గవర్నమెంట్ అయితే కనుక ఈ విద్యుత్ కోతలు ఏవైతే ఉన్నాయో వీటిపైన దృష్టి కేంద్రీకరించాలని చెప్పేసి ఆయన కోరుతున్నారు. ఎందుకంటే గత సంవత్సరంలో నేను తెలియజేస్తాను, ఇప్పుడు మళ్ళీ తెలియజేస్తున్నాను. రానున్నటువంటిది వే వేసవికాలం. ఆల్రెడీ ఇప్పటికే వేడి అయితే కనుక పెరిగింది, ఎండలు చాలా ఎక్కువగా ముదురుతూ ఉన్నాయి. సో రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువైతే కనుక విద్యుత్కి ఎక్కువగా అంతరం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి తగినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి నుంచే తీసుకుంటే మంచిది అని చెప్పేసి ఆయన గవర్నమెంట్ని కనుక కోరారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి బంగారం ధరలు బాగా పెరుగుతున్నాయి, గతంతో పోల్చుకుంటే బాగా పెరిగాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో బంగారం ధరలు బాగా పెరిగాయి కాబట్టి బంగారం కొనేటువంటి వారి సంఖ్య తగ్గుతుంది అని చెప్పేసి జనరల్గా మనం అయితే కనుక అనుకుంటుంటాం. కానీ గడిచిన ఒక మూడు నెలల్లో కువైట్లో ఎంత బంగారం కొన్నారో తెలుసా? ఒకసారి ఊహించండి. ఒక వంద కేజీలు, ఐదు వందలు, వెయ్యి కేజీలు, రెండు వేల కేజీలు, ఇవేది కాదండి. సుమారుగా నాలుగు టన్నులు అంటే నాలుగు వేల కేజీల బంగారం అనేటువంటిది కువైట్లో కొనడం జరిగింది. అది కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు అంటే మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళతో సహా మిగతా దేశ వాళ్ళు ఎవరైతే కువైట్లో ఉన్నారో వాళ్ళందరూ కలిపి కొన్నటువంటి బంగారం సుమారుగా నాలుగు టన్నులు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులో ఎక్కువ శాతం ఆభరణాలతో కూడినటువంటి వస్తువులే కొనడానికి మొగ్గు చూపుతున్నారు. అలాంటి వస్తువులే కొన్నారు. అయితే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బిస్కెట్ల రూపంలో ఉన్నటువంటి బంగారం అయితే కనుక పది శాతం తగ్గింది కొనడం అనేటువంటిది. అయినా సరే ఒక టన్ను అయితే కనుక కొన్నారు. అంటే వెయ్యి కేజీలు బిస్కెట్ల రూపంలో ఉంటే బంగారం కొన్నారు, మూడు వేల కేజీలు ఆభరణాల రూపంలో ఉన్నటువంటి బంగారం కొన్నట్లు కొన్ని గణాంకాలు అయితే కనుక తెలియజేస్తున్నాయి. ఫ్రెండ్స్, మనమందరం కరోనాకు సంబంధించిన వ్యాక్సిన్ తీసుకున్నామా లేదా అని తెలుసుకోవాలంటే ఎలాగా? మనకు సంబంధించిన మొబైల్ ఐడీలో ఒక సింబల్ అయితే కనుక ఉంటుంది గ్రీన్ కలర్లో, మీరు వ్యాక్సిన్ తీసుకున్నారని చెప్పేసి. అలాగే ఇమ్యూని ఇమ్యూని అప్లికేషన్ ఏదైతే ఉందో అందులో మనం సర్టిఫికేట్ అయితే కనుక డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే స్లోనిక్ అప్లికేషన్ కూడా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కనుక లభిస్తాయి. అయితే ఇప్పుడు మనకి వీటన్నిటితో ఇక పని అవసరం లేదు. ఎందుకంటే కువైట్కి సంబంధించి ఆరోగ్య శాఖ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రస్తుతానికి ఈ సర్వీసులన్నీ ఆపేస్తున్నట్లు తెలియజేస్తారు. సో మొబైల్ ఐడీలో మన వ్యాక్సిన్ స్టేటస్ అనేటువంటిది ఇకపైన చూపించదు. అలాగే స్లోనిక్ అప్లికేషన్లు కానీ ఇమ్యూని అప్లికేషన్లు కానీ వాటికి సంబంధించినటువంటి లావాదేవీలు అంటే సర్వీస్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఆపేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. సో ఇకపైన మనం కరోనాకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ దేనికి కానీ అవసరం ఉండదు కువైట్లో. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే దానికి సంబంధించిన సర్వీసులు ఆపేస్తున్నారు. మొబైల్ ఐడీలో ఎక్కడ కానీ మనకి ఇంకా అది లభించదు. సో ఒకవేళ మీరు ఆల్రెడీ ఏదైనా డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే అది మీ దగ్గర ఉంచుకోవచ్చు మీకోసం అంతే తప్ప గవర్నమెంట్ అయితే ఇకపైన దాని గురించి అడగకపోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ అఫీషియల్గా దీన్ని తొలగించబోతుంది. అన్ని అప్లికేషన్స్ తీసేస్తుంది, అలాగే మొబైల్ ఐడీలో కూడా తొలగించడం జరుగుతుంది. సో ఎందుకు తీసేస్తున్నారు? ఇది వ్యాక్సిన్ అనేటువంటిది కంపల్సరీ అని చెప్పారు కదా, మరి ఎందుకు దీనికి సంబంధించి తీసేస్తున్నారు అనేసి అంటే దీనికి ఒక చిన్న రీజన్ ఏమిటంటే, మనకు తెలిసినటువంటి రీజన్ ఏమిటంటే ఈ కరోనా వ్యాక్సిన్స్ తయారీ సంస్థ ఏదైతే ఉందో ఆస్ట్రాజెనికా వాళ్ళు వ్యాక్సిన్స్ తయారు చేస్తారు కదా. సో వాళ్ళు నిన్న కోర్టులో ఒక వాంగ్మూలం అయితే ఇచ్చారు. ఏమనంటే ఈ కరోనా వ్యాక్సిన్స్ తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళే ఒప్పుకున్నారు. కరోనా వ్యాక్సిన్స్ తయారు చేసినటువంటి కంపెనీ వాళ్ళే ఒప్పుకున్నారు. సో దీంతో ప్రస్తుతానికి చాలా దేశాలు అయితే కనుక ఈ విధంగా దీనిపైన ఒత్తిడి తీసుకురావడం ఆపేయడం జరుగుతుంది. సో అదే అంత ఆ తరహాలోనే kuwait గవర్నమెంట్ కూడా ఈ వ్యాక్సిన్కి సంబంధించినటువంటివి అప్లికేషన్స్ కానీ అలాగే స్టాటస్కి సంబంధించిన ఏవైతే మనం మొబైల్ ఐడీలో ఉంటాయో వీటన్నిటిని కూడా తొలగించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని క్యాపిటల్ గవర్నరేట్లో ఒక పోలీస్ స్టేషన్కి ఒక ఇరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక యువతి వచ్చి తన తమ్ముడిని వాళ్ళ టీచర్ కొట్టాడు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది వాళ్ళ తండ్రి తరపున. అంటే బహుశా వాళ్ళ తండ్రి ఏదైనా పనిలో ఉండొచ్చు, దాని కారణం చేత వాళ్ళ తమ్ముడికి ఈ విధంగా కొట్టారని చెప్పేసి కంప్లైంట్ అయితే ఇచ్చింది అమ్మాయి. దాని తర్వాత పోలీసు వాళ్ళు అయితే కంప్లైంట్ నోట్ చేసుకున్నారు. ఆ తర్వాత టీచర్ని కూడా పిలిపించారు, ఎందుకు కొట్టావు ఏంటి అని చెప్పేసి అడిగారు. దాని తర్వాత అలాగే ఆ టీచర్ని మానసిక వైద్యులకి అయితే రిఫర్ చేశారు. అంటే ఆయన యొక్క మెంటల్ స్టేటస్ ఏమిటి, సో ఆయన మానసికంగా బాగున్నారా లేదా అనే దాని గురించి రిఫర్ అయితే చేశారు ఆ టీచర్ని.
ఇదిలా ఉండగా అదే స్కూల్లో అదే రోజు ఇంకొక సంఘటన కూడా చోటు చేసుకుంది. ఇద్దరు పౌరులు ఒకరినొకరిని కొట్టుకున్నారంట. మరి ఎందుకు కొట్టుకున్నారు ఏంటంటే దాని గురించి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఇదిలా ఉండగా ఇదే తరహాలో కువైట్లోని మరొక స్కూల్లో నిన్న ఇలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఇద్దరు టీచర్లు ఒకరినొకరిని కొట్టుకున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు కూడా ఇంకా తెలియాల్సి ఉంది. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు అధికార పర్యటనలో భాగంగా ఈజిప్ట్కి వెళ్ళారని చెప్పేసి చెప్పుకున్నాం కదా. సో ఆయన ఈజిప్ట్ పర్యటన ముగించుకొని మళ్ళీ ఆయన కువైట్కి అయితే తిరిగి చేరుకున్నారు. సౌదీ అరేబియాలో ఇవాళ పాఠశాలలకి సెలవు ప్రకటించారు. కారణం ఏమిటంటే భారీ వర్షాలు. సో దానికి సంబంధించిన ఒక చిన్న వీడియో క్లిప్ కూడా మీకు డిస్ప్లే అయితే కనుక ప్లే అవుతుంది. సో ఈ విధంగా సౌదీ అరేబియాలో ఇవాళ భారీగా వర్షాలు అయితే కనుక పడ్డాయి. చాలా వెహికల్స్ అయితే కనుక వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడ్డాయి. ట్రాఫిక్కి చాలా అంతరాయం ఏర్పడినట్టు తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ క్యాపిటల్ అంటే సౌదీ అరేబియాకి సంబంధించిన క్యాపిటల్ ఏదైతే ఉందో అక్కడ, అలాగే రియాద్ మరియు మదీనా ఈ ప్రాంతాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు అయితే కనుక నెలకొన్నాయి. సో ఏదైనప్పటికీ సౌదీ అరేబియాలో ఇవాళ భారీ వర్షం పడడంతో అక్కడ ఉన్నటువంటి పాఠశాలలకి సెలవు ప్రకటించారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్లుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్లుగా ఉంది. ఫ్రెండ్స్, అలాగే ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్గా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి ఐపీఎల్ మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో ఆ ఐపీఎల్ మ్యాచెస్లో ఎవరు విన్ అవుతారు అనేటువంటి కనుక మీరు ఊహించి వీళ్ళు కనుక కామెంట్ చేసినట్లయితే వాళ్ళు లక్కీ డ్రాలో మీకు ఒక గోల్డ్ బార్ అయితే కనుక ఇస్తారు. సో అది ఎలా కామెంట్ చేయాలి ఏమిటనే దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే కనుక పెట్టడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఆ వీడియో ఓపెన్ చేసి సేమ్ ఆ విధంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది. చాలా సింపుల్గా చెప్పాలంటే వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అందులో ఐపీఎల్ కాంటెస్ట్లో పాల్గొనడానికి ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేసి జస్ట్ మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అంటే మీ ఫోను, ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఇలాంటివి ఎంటర్ చేసి ఎవరు విన్ అవ్వచ్చు, ఫైనల్లో ఎవరు రావచ్చు అనేటువంటిది మీరు గెస్ట్ చేసి పెట్టినట్టయితే సరిపోతుంది. అంతకుమించి పెద్ద ప్రాసెస్ అయితే లేదు. తర్వాత ఫైనల్లో ఈ మ్యాచ్లు అన్నీ అయిపోయిన తర్వాత ఎవరైతే గెలుస్తారో అది తెలిసిన తర్వాత లక్కీ డ్రాలో మీరు కనుక చెప్పింది కరెక్ట్ ఆన్సర్ అయితే బహుశా మీకే ఆ గోల్డ్ బార్ అయితే కనుక రావచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.